శివ, గురువు గారు ఫోన్ చేస్తున్నారు శివ.
ఎత్తి మాట్లాడు.
ఓకే. హలో.
నాయనా.
స్వామి బాగున్నారా?
అవునండి స్వామి, అమ్మగారు మీరు అందరూ బాగున్నారా?
బాగున్నారు స్వామి, చెప్పండి స్వామి.
మీకు ఎలాంటి అమ్మాయి కావాలైనా చూస్తే నేను చూస్తాను నాయన సంబంధాలు.
స్వామి, నాకు ఒక 2 lakhs salary వచ్చే జాబ్ ఉన్న అమ్మాయి అండ్ MNC కంపెనీలో పనిచేస్తుండాలి. అండ్ ఒక హైట్ 5.7 5.8 ఉంటే సరిపోతుంది.
ఓకే.
అండ్ కలర్ తెల్లగా ఉండాలి స్వామి కొంచెం.
ఓకేనైనా. ఓకేనైనా.
ఓకే స్వామి.
ఆపరా ఆపరా, ఆపు ఆపు.
ఇంకా ఏమైంది? ఓకే ఓకే ఓకే, ఏమైందిరా?
ఏందిరా నీకు నచ్చినటువంటి చెప్తున్నావు?
ఏం చెప్పినా?
5 అడుగుల 5 అడుగుల 7 అంగుళాల హైట్ చెప్తున్నావు, నువ్వేమో 3 అంగుళాలు ఉన్నావు.
ఓకే,
నీకు అన్నా పైసా ఉద్యోగం లేదు, ఆడేమో 2 లక్షల ఉద్యోగం చెప్తున్నావు. నీ ఇష్టమా? నీకు ఆడ ఏముందిరా అసలు? నువ్వు నీకు నచ్చినట్టు అడుగుతున్నావు.
నా దగ్గర నాకుండేది నాకుందిరా, నాకు తెలివి ఉందిరా, ధైర్యం ఉందిరా, 100 మంది కొట్టి తట్టుకునే శరీరం ఉందిరా.
ఏముందిరా నీకు? ఏముంది? మళ్ళీ ఎందుకు ఇయ్యి ఇంకా ఇవి అందరికి ఉన్నాయిలే.